శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం కొరసవాడ గ్రామం పెద్ద వీధిలో వెలిసినటువంటి శ్రీ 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 బంగారమ్మ తల్లి ఆలయ ప్రతిష్ట మహోత్సవమునకు అందరికీ ఆహ్వానం. దుర్గా అనగానే తరింపజేసేది అని అర్థం. బంగారమ్మ నామాన్ని స్మరించిన వారికి ఎటువంటి కష్టాలు కూడా దరిచేరవు. భయం కలిగినప్పుడు అమ్మా అని మనస్ఫూర్తిగా పిలవగానే తక్షణమే ప్రసన్నమై రక్షించే చల్లని తల్లి మన గ్రామ దేవత బంగారమ్మ. ఆలయము చుట్టూ భక్తితో ఒక అంకిత భావముతో 3 పర్యాయములు ప్రదర్శన చేస్తే చాలు, సంతృప్తిరాలైపోతుంది. ఎవరైతే శ్రీ దుర్గాందేవి శరణయాం ప్రపత్తే అని జపిస్తూ ఉంటారో వారికి ఎటువంటి కష్టమైనా తట్టుకునే శక్తిని ప్రసాదిస్తుంది మరియు ఆ సమస్య నుండి బయటపడే మార్గాన్ని కూడా సూచిస్తుంది. 7, 8, 9 తేదీలు ఈ 3 రోజులు దివ్య జీవన సంఘ సభ్యులు గౌరవనీయులు శ్రీ అల్యాన వినయ్ కుమార్ గురువు గారిచే దేవీ భాగవతంపై ప్రవచనాలు చెప్పబడును. 10వ తేదీ నాడు బ్రహ్మాండమైన కార్యక్రమము అమ్మవారి ఊరేగింపు మునిపెన్నడూ జరగని విధంగా జయ జయధ్వనులతో, మంగళ వాయిద్యాలతో, నవదుర్గ వేషధారణలతో, సాధనాలు, కర్రసాములు, తప్పిడిగుళ్ళు, ఆహా అంగరంగ వైభవంగా ఆ బాల త్రిపుర సుందరి, ఆ శాంభవి, ఆ శంకరి, భవానీ, రాజరాజేశ్వరి, గాయత్రీమాత, అన్నపూర్ణేశ్వరి, అంకుశిని, శారదాంబి, ద్రాక్షాయణి, త్రిపురశ్రీ, చాముండీశ్వరి, శ్యామలాంబగా అమ్మవారు వస్తూ ఉంటే అబ్బా, తిలకించడానికి ఈ రెండు నేత్రాలు చాలవు. ఇలాంటి అద్భుతము, ఇలాంటి ఉత్సవము, ఇలాంటి దృశ్యము మరి జన్మలో చూడలేము. 11వ తేదీ నాడు లింగాల వలస వారిచే భక్త ప్రహ్లాదను బుర్రకథ కడు రమ్యముగా ప్రదర్శించబడును. 12వ తేదీ నాడు సాయంత్రం 6 గంటల నుండి శ్రీ లలితాదేవి కోలాటం బృందం వారిచే కోలాట ప్రదర్శన చేయబడుతుంది. అదే రోజు 8 గంటల నుండి పాతపట్నం నీలమణి దుర్గా ఆర్కెస్ట్రా వారిచే భక్తి సంగీత విభావరి గానామృతం చేయబడుతుంది. 13వ తేదీ కోటబొమ్మాలి వారిచే సీతారామ కళ్యాణమును బుర్రకథ బ్రహ్మాండంగా ప్రదర్శించబడుతుంది.
14వ తేదీ నాడు అసలైన ఘట్టం ప్రాణ ప్రతిష్ఠ. మన గ్రామానికి చెందిన బ్రహ్మశ్రీ సుసరాపు రాజేశ్వర శర్మ గారి ఆధ్వర్యములో వేద పండితుల మధ్య మంత్రోచ్చరణలతో 8:30 నిమిషముల నుండి 10 గంటల వరకు ఆలయ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కన్నుల వేడుకగా జరుగును. అంతేకాకుండా ఆ యాగశాలలో, ఆ యజ్ఞహోమంలో పాల్గొన్న వారికి గ్రహశాంతి, నక్షత్ర శాంతి, గృహశాంతి, వాస్తు శాంతి కలుగుతాయి. గ్రామానికి విశ్వశాంతి కూడా ప్రాప్తిస్తుంది. అదే రోజు ఎంతో వైభవంగా, ఎంతో ఘనంగా మహా అన్నప్రసాద వితరణ జరుగుతున్నాయి. పై కార్యక్రమాలకు మన గ్రామానికి సంబంధించిన బంధువులు, అతిథులు, ఆడపడుచులు, అల్లుళ్ళు, చుట్టుప్రక్కల గ్రామస్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి అమ్మ కృపకు పాత్రులవుతారని వినయపూర్వకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాము. 15వ తేదీ నాడు మహిళలంతా, శ్రీమూర్తులంతా ప్రతి ఒక్కరూ అమ్మవారిలాగే సుందరంగా తయారయ్యి అమ్మవారికి పసుపు ముర్రాట నీళ్ళతో చల్లదనం చేసి గ్రామానికి శుభప్రదం చేయవలసిందిగా, అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచూ ఉన్నాము. ఇట్లు బంగారమ్మ ఆలయ కమిటీ సభ్యులు మరియు గ్రామ పెద్దలు.